పెద్ద నోట్ల రద్దు నేపథ్యంలో అష్టకష్టాలు పడుతున్న ప్రజలకు ఆర్బీఐ మరో షాకింగ్ నిర్ణయంతో మరిన్ని కష్టాల్లోకి నెట్టివేయనుంది. పాత నోట్లు డిపాజిట్ చేయడంపై కొత్త నిబంధనలను తీసుకుని వచ్చింది. 5,000 కంటే ఎక్కువ మొత్తాన్ని ఒక్కసారి మాత్రమే డిపాజిట్ చేయాలంటూ నిబంధన పెట్టింది. దాని ప్రకారం ఒక వ్యక్తి ఒక్కసారి మాత్రమే 5,000 కంటే ఎక్కువ మొత్తాన్ని డిపాజిట్ చేసేందుకు అవకాశం ఉంది. అంతేకాదు, గతంలో ఈ పాత నోట్లను ఎందుకు జమ చేయలేదని, ఇప్పుడే ఎందుకు చేస్తున్నారని వారికి వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పి అది వారిని సంతృప్తి పరిస్తేనే డిపాజిట్ తీసుకుంటారు. పెద్ద మొత్తంలో ఒకేసారి డిపాజిట్ చేసే అవకాశం ఇచ్చినప్పటికీ కేవైసీ పత్రాలు ఉంటేనే తీసుకుంటారని, లేదంటే కేవలం 50,000 మాత్రమే డిపాజిట్ చేసుకోవాలని కూడా ఆర్బీఐ బ్యాంకులను ఆదేశించింది. అలాంటి పరిస్థితి ఏర్పడిన ఖాతాలను అధికారులు ఒక్కసారి పునః పరిశీలించాలని కూడా చెప్పింది. ఆ వ్యక్తి ఖాతాలో డబ్బు వేయాలని భావించినప్పుడు వారి నుంచి అనుమతి తీసుకున్నట్లుగా ఆధారం చూపిస్తే జమ చేయవలసి ఉంటుందని కూడా ఆర్బీఐ స్పష్టం చేసింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you.